నేను నా ప్రెగ్నెన్సీకి ముందు కూడా ఈ కరివేపాకు పొడి హెయిర్కి మంచిదని, స్కిన్కు మంచిదని, మునగాకు పొడి, ఇట్లా చింతాకు పొడి ఇట్లా తయారు చేసుకునేదాన్ని. నువ్వులు కూడా యాడ్ చేసుకునేదాన్ని. చాలా టేస్టీగా, అంటే మనకు కొన్ని ఇష్టం ఉండవు, వాటిని టేస్టీగా చేసుకొని తింటే బాగుంటుంది కదా. హెల్త్కు మంచిగా ఉన్నటివేవి అంత టేస్టీగా ఉండవు, దాన్ని మంచిగా మనం తయారు చేసుకున్నామంటే తినొచ్చు, పిల్లలకి కూడా చాలా మంచిది. నేనేం చేశానంటే విడివిడిగా చేసుకునేదాన్ని, ఇప్పుడైతే కలిపి చేసుకుంటున్నాను. అవి నేను నీడలోనే ఆరబెట్టుకొని స్టోర్ చేసుకున్నా. ఇప్పుడు నాకు అవసరం కాబట్టి ఇప్పుడు ఈజీగా తీసుకొని వెంటనే చేసుకోవచ్చు. మొత్తం ప్రాసెస్ అంతా ఈజీ అయిపోతుంది అనమాట. ఇందులో నేను ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, శనగపప్పు, మినప్పప్పు నా దగ్గర అయితే పొట్టు తీయనేటి ఉన్నాయి. అవి కూడా చాలా హెల్దీ, ఫైబర్ ఉంటుంది పొట్టు తీయని దాంట్లో. నేను అలాగే వేసేసుకుంటున్నా. మీ దగ్గర ఏవైనా యూస్ చేయొచ్చు. నేను ఆల్రెడీ ఫ్రై చేసుకుని పెట్టుకున్న శనక్కాయ పప్పులు అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి ఏవి ముందు ఫ్రై అవుతాయో ఏవి తర్వాత నిదానంగా ఫ్రై అవుతాయో తెలుసు కదా. సో అందుకని కొన్ని కొన్ని యాడ్ చేసి ఫ్రై చేసుకున్నా. కొంచెం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు ఇవన్నీ ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఏం లేదని మనకు ఏవైతే ఇష్టం లేదు, తినబుద్ధి కావడం లేదు అని అనుకుంటాం, వాటిని కొంచెం టేస్టీగా తయారు చేసుకున్నామంటే ఈజీగా తినచ్చు. అవి అన్నంలో తినాలనిపించలేదు, దోశ మీద చల్లుకోవచ్చు, ఇడ్లీ మీద చల్లుకోవచ్చు, అలాగనమాట. ఇందులోనే కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, సాల్ట్ అన్నీ యాడ్ చేసేసాను. విడివిడిగా యాడ్ చేస్తే మళ్ళీ ముద్దలాగా అవుతాయి, అందుకని అన్నీ ఒకటేసారి యాడ్ చేసేసాను. ఇట్లా ముందే నేను ఇవి గ్రీన్ లీఫీస్ అన్నీ గ్రైండ్ చేసుకున్నా కదా, అవి యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టాను అనమాట. మొత్తం అదే గ్రైండ్ అయిపోతుంది. అస్సలు నేనైతే తింటుంటే ఎంత బాగుంది తెలుసా, అసలు ఎంత టేస్టీ. ఇందులో మీరు కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను చేయలేదు. మా వారికి కూడా పెట్టాను. చాలా అంటే నేను డైలీ తింటున్నాను, చాలా హెల్దీ. రెండు మూడు ముద్దలైనా తినేస్తాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో నెయ్యి వేసుకొని ఇలా తినేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, సింపుల్ రెసిపీనే. ఒక్కసారి మీరు కరివేపాకు కానీ చింతాకు కానీ అలాగా మీరు తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు అవసరమైనప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. హెల్దీ కూడా, పిల్లలకి కూడా. ఇప్పుడు పిల్లలు కొంతమంది తినరు కదా, ఇడ్లీలో దోశలో అట్లా చల్లేసి ఇచ్చినారనుకో, చట్నీతో పాటు తెలియకుండానే తినేస్తారు. వాళ్ళకి కావాల్సిన మినరల్స్, విటమిన్స్, స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది. ఇలాంటివి మనమే అలవాటు చేయాలి కదా, అందుకని.